ఎంజీ గ్రాండ్ రెస్టారెంట్ దగ్గర ఒక చిన్న గొడవ అయితే దాన్ని జనసేన పార్టీ నేత దాడి అని, జనసేన పార్టీ నేత మైఫోర్స్ మహేష్ దాడి అని పత్రికల్లో కానీ అలాగే మీడియా ఛానల్స్లో కానీ కొన్ని కొన్ని యూట్యూబ్ సోషల్ మీడియా ఛానల్స్లో కానీ వచ్చింది, అందరూ కూడా చూసింటారు. ఈ రోజుకు పది రోజులు అవుతుంది. ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, నాకు ఎప్పుడూ కూడా భారతదేశ రాజ్యాంగం పైన అలాగే సమాజంలో ఎటువంటి వైషమ్యాలు కానీ ఒక ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలని కానీ law and order problems create చేయడం కానీ ప్ర ప్రజలకి ఏది కూడా ఇబ్బంది కలిగించే పని, కనీసం ధర్నాలు కూడా నేను ఎప్పుడూ చేయలేదు. ప్రజలకు ఇబ్బంది పెట్టే కార్యక్రమం నేను ఏ రోజు చేయలేదు. సో ఏదైనా ఒక ఇష్యూ అయినప్పుడు సడన్గా నేను రియాక్ట్ అయితే అది వేరే విధంగా వాళ్ళ మా వాళ్ళు కొంచెం ఆ ఘర్షణ వాతావరణం వచ్చి ఇరువైపులు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఎన్ని మాట్లాడతాను, ఎవరెన్ని మాట్లాడతాను, ఎవరెంత నెగిటివ్ ప్రాపగండా క్రియేట్ చేసినా కూడా నేను దీనిపైన మాట్లాడిందే లేదు. మీ అందరికీ కూడా మీరు తెలుసు, పన్నెండేళ్ళ పైన నా రాజకీయ జీవితం. పన్నెండేళ్ళ రాజకీయ జీవితంలో అందరూ రాజకీయం చేసేది వేరు, మైఫోర్స్ మహేష్ రాజకీయం చేసింది వేరు. ఏ రోజు కనీసం నా కార్యకర్తలకు కూడా ఒక మందు బాటలు ఇచ్చింది లేదు, ఏ ఇల్లీగల్ కార్యక్రమానికి నేను సపోర్ట్ చేసింది లేదు. నా పైన నేను అడిగినా కానీ ఒక ఇంచు కబ్జా చేయడము, ఒక లోడు ఇసుక తోలడము, లేదా లిక్కర్ బిజినెస్ చేయడము, ప్రకృతిని దోచేసే కార్యక్రమాలు అట్లాంటివి కూడా నేను ఎప్పుడు చేసింది లేదు. నా వ్యాపారాలు ఫుడ్ బిజినెస్, బట్టల బిజినెస్ లేదా కన్స్ట్రక్షన్స్ అంతే. యాడే కానీ అవినీతికి తావు కూడా లేని వ్యాపారాలు నేను చేసుకుంటాను. చాలా నిజాయితీగా నేను చేసుకుంటాను. నాకు ఉండే దాంట్లో పది రూపాయలు జనాలకు పెట్టేదానికి చేస్తాను. నేను ఏ ప్రోగ్రాం చేసినా ఏ ఒక్క రోజు కూడా నా కార్యకర్తలకు కానీ ఒక రూపాయి డబ్బులు ఇచ్చింది లేదు, ముందు ఇచ్చింది లేదు. పెడితే అమ్మమ్మ అంటే కడుపు నిండా భోజనం పెడతాం ప్రోగ్రాం ఉన్న రోజు. అంత నిజాయితీగా రాజకీయాలు చేశారు పన్నెండేళ్ళు. ఈరోజు నాకు సంబంధం లేని దాంట్లో, కనీసం నాకు ఎటువంటి సంబంధం లేని దాంట్లో, మరి ముఖ్యంగా నా పార్టీ జనసేన పార్టీ, మాకు తల్లి ఎట్లో జనసేన పార్టీ అట్లా మాకు మా ప్రాణం జనసేన పార్టీ. జన మేము రాజకీయాల కోసం జనసేనలోకి రాలా, జనసేన కోసం రాజకీయాల్లోకి వచ్చినాం. ఒకప్పుడు ప్రజారాజ్యం చిరంజీవి గారి కోసం రాజకీయాల్లోకి వచ్చినాం. మా జీవితమే ఇప్పుడు నాకు ఏదైనా గురువు ఉన్నారంటే నా గురువు చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారు కానీ అంతే. నా జీవితంలో నేను ఏ నాకు చెడు అలవాట్లు లేని దానికి, ఇప్పుడు నేను ఆల్కహాల్, స్మోకింగ్ ఏది అలవాట్లు లేని దానికి కూడా కారణం చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు. పది మందికి సాయం చేసే కార్యక్రమం చేసినా దానికి కారణం చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు. నా బతుకంతా చిరంజీవి, పవన్ కళ్యాణ్ అనే ఇంపాక్ట్ ఉంటుంది. వాళ్ళిద్దరూ చేసిన మనిషిని నేను. సో ఇప్పుడు ఈ విషయానికి వస్తే ఒకసారి మనం సీసీ కెమెరా ఫుటేజెస్ చూపిస్తాను మీకు. ఈ సీసీ కెమెరా ఫుటేజెస్ కూడా నావి కాదు, వాళ్ళు పెట్టినవే. సీసీ కెమెరా ఫుటేజెస్ పెట్టినాక చూపించినాక మీరు ఒకసారి గమనించండి.
ఇది పైన నుంచి అంటే ఫస్ట్ ఫ్లోర్ నుంచి వచ్చే విజువల్స్ చూడండి. ఎవరైతే అతను ఇది చేశాడో అతను ఉన్నాడు, నా తమ్ముడు పోయినాడు. నా తమ్ముడు పోయి మాట్లాడుతున్నాడు, పక్కన వాడితో అతను మాట్లాడుతున్నాడు. కొంచెం క్లియర్ కనిపిస్తున్నాయి మీకు విజువల్స్. సో మాట్లాడుతున్నాడు నా తమ్ముడు, వెళ్ళిపోతున్నాడు, మాట్లాడేసి వెళ్ళిపోయినాడు. ఇతను పరిగెత్తిపోయాడు, గమనించారా? సో ఇది ఇంకో ఈ యాంగిల్లో మిగతాది కనపడలా. సో వాళ్ళు రిలీజ్ చేసిన సీసీ కెమెరా విజువల్స్ ఒకసారి గమనించండి. చూడండి, నా తమ్ముడు అతను ఉన్నాడు. ఎవరు పట్టుకున్నారండి కాల్? ఎవరండి దాడి చేసింది? ప్రెస్ వాళ్ళు క్లియర్గా చూడాలి.
జూమ్.
మాట్లాడుతున్నాడు చూడండి, మాట్లాడుతున్నాడు. నా తమ్ముడు ఆడు మాట్లాడేసి రిటర్న్ వస్తా అంటే వచ్చి పట్టుకున్నాడు. అతను. క్లియర్గా ఉంది కదండి అంతా. మాట్లాడుతున్నాడు నా తమ్ముడు. ఎవరు చేస్తారో చూడండి, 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 ఎవరు చేస్తారు అక్కడ? నా తమ్ముడు పైన అతను చేయేసి, యాక్చువల్లీ అతను తాగి ఉన్నాడు, అతని వయసు కూడా ఎక్కువే, ఇతని వయసు అతనిలో అర్థం కూడా ఉండదు. సో మళ్ళీ నేను వచ్చా, నేను వచ్చి అంత అడుక్కుంటానని చూడండి, మీకు మీకు అర్థమవుతుంది ఎవరికైనా కానీ. నేను మా వాడికి చెప్పా, అతను తాగినట్టున్నాడు, వయసు కూడా పెద్దది, గమ్మున వెళ్ళిపోవాలి. అతనికి కూడా చెప్పా, అన్నా నీ వయసు చాలా పెద్దది, నువ్వు చిన్నపిల్లడిపై, నీ కొడుకు కంటే చిన్నపిల్లడు ఉంటాడు అబ్బాయి, వెళ్ళిపోండి, ఏదన్నా ఉంటే స్టేషన్లో చూసుకుందాం, పోయి కేసు పెట్టుకోండి అని కూడా చెప్పాను. ఇది పది నిమిషాల వీడియో చూడండి. అతని వయసు ఏమి, ఇతని వయసు ఏమి. ఈరోజు మదనపల్లిలో చాలామంది మైఫోర్స్ మహేష్ దాడి చేసినాడు. మైఫోర్స్ మహేష్ కనీసం చెయ్యెత్తాడన్నాడా? చెయ్యెత్తాడా మైఫోర్స్ మహేష్? నా తమ్ముడి గల్లాపట్టు పట్టుకుని నా తమ్ముడి పైన దాడి చేస్తా అంటే, నా తమ్ముడు అంటే నాకు నా నా కన్న కొడుకు లేడు, నాకు నా కన్న కొడుకు నా తమ్ముడు, నా వారసుడు నా తమ్ముడు. అలాంటి వాడికి నా నా ముందరే చెయ్యేస్తా అంటే అన్నీ మూసుకొని చేతి గాజులు తొడుక్కున్నోళ్ళలాగా, సారీ అది తప్పుగా అనట్లేదు, చేతగానోళ్ళలాగా, లేదా నా పార్టీ గురించో లేదా నా వ్యక్తిత్వం గురించో ఆలోచించి నన్ను అడుక్కుంటాడనే కానీ అతని పైన ఏదైనా దాడి చేశాడా? ఎవరన్నా కానీ మీ ముందు మీ బిడ్డలపైన మీ తమ్ముళ్ళ పైన దాడి చేస్తే మీరు ఊరికే ఉంటారా? నేను ఉండా కదా, అంత పొలైట్గా ఉండా కదా. మరి మైఫోర్స్ మహేష్ దాడి అని ఎట్లా రాస్తారండి? జనసేన పార్టీ నేత దాడి అంటే ఏంటంటే, ఏ నేను దాడి చేశానండి అక్కడ. ఎస్, నేను కష్టపడ్డా, నాకెవరు బ్యాక్గ్రౌండ్ లేదండి, రాజకీయంగా కూడా నాకు ఎవరు సపోర్ట్ చేసిన వాళ్ళు, ఏ రోజు సపోర్ట్ చేసిన వాళ్ళు లేరు. నాకు ఒకడే ఒకటి దిక్కు, పైన పరమేశ్వరుడు, నేను ఆయనే నమ్ముకున్నా, ఏది ఇచ్చినా నాకు ఆయనే. ఈ భూప్రపంచం పైన నాకు ఎవరైనా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, నా వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏదైనా ఉంది అంటే వన్ అండ్ ఓన్లీ బ్యాక్గ్రౌండ్ నా పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు తప్ప నాకు ఏ బ్యాక్గ్రౌండ్ లేదు. కనీసం నాకు రికమెండ్ చేసే కూడా ఎవరు లేరు. నాకు కష్టం. మదనపల్లి రాజకీయాల్లో మద రాజకీయ చరిత్రలో మదనపల్లిలో మొట్టమొదటి పాదయాత్ర చేసింది, ఇంటింటికి పాదయాత్ర చేసింది మైఫోర్స్ మహేష్. ఎన్ని ఎన్ని ధర్నాలు చేశాడు, ఎన్ని రాస్తారోకాలు చేశాడు, ఎన్ని నిరాహార దీక్షలు చేశాడు, ఎన్ని బ్లడ్ డొనేషన్స్, ఎన్ని ప్లాంట్ డొనేషన్స్, నేను నేను చేయని సేవా కార్యక్రమం ఏదండి? అలాంటి నేను ప్రాక్టికల్ కనిపిస్తాను కదా, నా తమ్ముడి పైన చేయేస్తా అంటే నేను గమ్మున ఉండా. కానీ మీరు దాడిని రాస్తారు. చాలామంది కులాలు కూడా తెస్తున్నారు దీంట్లోకి. అంటే మైఫోర్ మీరు మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఏ రోజన్నా మైఫోర్స్ కులం గురించి మాట్లాడాడండి? నేను చూసా, రెడ్డి సంఘం వాళ్ళని కూడా నేను కోరుకుంటాను, దయచేసి చూడండి ఇవన్నీ. అఫ్కోర్స్ నేను రెడ్డి కాకపోవచ్చు, నా భార్య రెడ్డే కదండి, నా తమ్ముడి భార్య రెడ్డేనండి, నా కుటుంబంలో ఇద్దరు రెడ్లు ఉన్నారు, నేను రెడ్ల పైన పోవడం ఏంది? అసలు కులాలు అనే మాట మేము ఎప్పుడు మాట్లాడాం. జనసేన పార్టీ అనే కూడా కులం ఉండదు. నా కులం లేదండి, నేను ఇండియన్, ఆమె హిందూ. కులాలుగా విడిపోయి హిందుత్వాన్ని పోగొడుతున్నారని మేము పోరాడే దాంట్లో ఉన్నామండి మేము. అలాంటి ఈ తరుణంలో మా మీద కూడా కులం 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 అని దయచేసి మరొక్కసారి ఇంకొకరు చెప్తాండా, నా ఇంట్లో కానీ నా ఒంట్లో కానీ నా మనుషుల్లో కానీ కులం అనే మాట నా ఎందుకు వాడను నేను. నేనే కాదు, నా అధినేత కూడా వాడు. కులం అనే మాట మాట్లాడకుండా, కులం అనే చూసి ఎవరిని దగ్గరికి తీసొద్దు, దూరం పెట్టద్దు చేయకుండా చేసే ఏకైక నాయకుడు రా పవన్ కళ్యాణ్ గారు. ఆయన బాటలో నడుస్తున్నాం మేము. సో ఇదంతా మీరు చూశారు. జనసేన పార్టీకి ఈ దాడికి ఏమన్నా సంబంధం ఉంది మీరు దయచేసి చెప్పాల్సిందిగా నేను కోరుతాను. లేదా నాకు నేను దాడి చేశానా? పోనీ ఇవన్నీ కూడా వద్దు, నా తమ్ముడు దాడి చేశాడా, వాళ్ళు దాడి చేశారా? దయచేసి ఈవెన్ పోలీసు వాళ్ళు కూడా మీరు వాళ్ళు మాట్లాడింది నేను చూశాను. పోలీసు వాళ్ళు ఏదో వాళ్ళకి అన్యాయం చేసినట్టు, మాకేదో కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మాకేదో అనేసి. నేను ఎవరిని ఏమీ హెల్ప్ అడగలేదండి. చాలామంది వాళ్ళకి ఏదో చేస్తూ ఉన్నారు, చేయని చేయని నాకు నన్ను రాజకీయంగా దెబ్బతీసే, రాజకీయం చేసే కెపాసిటీ లేక ఇట్లా వాటిలో అడ్డం పెట్టి ఓ పొట్టి కుక్క లాంటిది ఏదో ఒకటి చేస్తాను పని, నన్ను ఎదురు నన్ను ఎదుర్కోలేక ఏ కష్టపడ్డాను. పవన్ కళ్యాణ్ గారు గుర్తించారు, నాకు పదవి ఇచ్చారు. మీరు మీరు కష్టపడి మీరు రాజకీయాలు ఎదగాలనేది కాకుండా ఎదుటోని పక్కనోని నాశనం చేయాలని ట్రై చేస్తున్నారు, అందుకే మీరు ఎదగట్లే. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. నేను ఎవరిని చెడగొట్టాలని చేయనండి, నేను కష్టపడాలని చేస్తా, నేను బాగుపడాలని చేస్తా. ముఖ్యంగా నా కార్యకర్తలు, మొన్న మీరు ర్యాలీ చూశారు, ఒక్క రూపాయి ఎవరికి ఇవ్వలేదు. మీరు ఎవరన్నా ఇంటర్వ్యూ ఎప్పుడు ఇవ్వలే ఇవ్వలేదు నేను. ఏ ఒక్కరికి ఈ పన్నెండేళ్ళ రాజకీయ జీవితంలో ఒక్క మందు బాటలు ఇవ్వలేదు నేను. ఎన్ని వందల మంది వచ్చారు, ఎన్ని గంటల ర్యాలీ జరిగింది చూశారు కదా మీరు. ఆ అభిమానం చూసి ఆ రోజు నుంచి ఇంకా చచ్చిపోయి వాంటెడ్గా ప్రీ ప్లానెడ్గా చేస్తాను ఇవన్నీ నా పైన.
నేను ఇది కూడా పెట్టడం కారణం ఏంటంటే, నేను మదనపల్లికి ఒకదానికే నేను మదనపల్లి ఒకదాంట్లో రాజకీయం చేయలేదు. తంబాలపల్లి, పుంగనూరు, పీలేరు, రాయచోటి ఇన్ని నియోజకవర్గాల్లో జనసేన పార్టీ తరఫున నేను రాజకీయం చేసి సేవా కార్యక్రమాలు చేసి ఈ విషయం కూడా ప్రెస్ విలేకరులు ఇంకోటి అడుగుతాను, వాళ్ళు మదనపల్లినే కాదు తంబాలపల్లిలో ఇంకా వేరే వేరే ఊర్లో కూడా ప్రెస్ మీట్లు పెట్టారు నా పైన బురద జల్లడానికి. మీరందరూ కూడా దయచేసి ఇది పేపర్లలో కూడా కొంచెం జిల్లా ఎడిషన్స్లో వచ్చేట్టుగా చేయాలి. న్యాయం చేయండి, నే న్యాయం ఉందనుకుంటేనే సపోర్ట్ చేయండి ప్లీజ్. నేనైతే తప్పుడు పని ఈ రోజు కాదు ఏ రోజుకి చేయను. నువ్వు వ్యాపారాలు కూడా చెప్తాను నన్ను. నేను ఈ వ్యాపారాలు బట్ట, గూడు, కడి తప్ప వేరే వ్యాపారం నేను చేయను. నేను లీగల్గానే చేస్తా. ఏపీఐఐసీ డైరెక్టర్గా ఛార్జ్ తీసుకున్న ఇప్పటికి రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టానండి. ఆ ఆఫీస్ ఎట్లుండేది మీకు అందరికీ తెలుసు, ఏపీఐఐసీ ఆఫీస్. ఈరోజు ఆ ఏపీఐఐసీ ఆఫీస్లో ఇండస్ట్రియల్ డిస్ట్రిక్ట్ ఇండస్ట్రియల్ ఆఫీసర్స్ ఆడి కూర్చొని ఆఫీస్ నడుస్తాను. ఎస్టేట్లో సుమారు పదహైదేళ్ళ నుంచి లైట్లు మలిగింది లేదు, ఈరోజు లైట్లు మలుగుతాను. అది మైఫోర్స్ మహేష్. నా సొంత డబ్బులు పెట్టా, నా సొంత డబ్బులు పెట్టా, అందరికీ తెలుసు అది. నేను ఏ రోజు చెడు కార్యక్రమం చేశాను పోలీసులు కంటే మీరు అడగచ్చు. ఒక్కరోజు డ్రింక్ అండ్ డ్రైవ్ కేసుకి ఎవరన్నా ఫోన్ చేస్తే కూడా రికమెండ్ చేసినోని కాదు నేను. ఒక్కరోజు ఇస్పెటాకుల్లో దాంట్లో దీంట్లో చిక్కితే రికమెండ్ చేసినోని కాదు. ఇల్లీగల్ పని ఏదైనా చేస్తే కనీసం నా కార్యకర్తలు కూడా నేను సపోర్ట్ చేసినోని కాదు. మైఫోర్స్ మహేష్ అన్నాడు ఇల్లీగల్, నీతి నిజాయితీతో ఉంటాడు, ఆడి కష్టం పైన వాడు బతుకుతాడు. నాకెవరు బ్యాక్గ్రౌండ్ లేదని మళ్ళీ చెప్తాడా. పరమేశ్వరుడు మా పవన్ కళ్యాణ్ ఇద్దరే నాకు. నేను కష్టపడతా, పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా చూసుకుంటారు, పైన అన్నిటికీ మించి పరమేశ్వరుడు ఉంటాడు. దేవుడు నమ్ముకుని ఉండా. నాకు నాకు పూర్తిగా ఎవరైనా చెప్పినా ఎవరైనా చేసినా పవన్ కళ్యాణ్ గారికి నేనంటే తెలుసు. పవన్ కళ్యాణ్ గారు నాకు ఎంతకాలం అంతా సపోర్ట్ చేశారు. ఈ డిస్టిక్లో స్టేట్ కమిటీలో, జనసేన పార్టీ స్టేట్ కమిటీలో ఉన్న ఏకైక వ్యక్తి మైఫోర్స్ మహేష్. ఈ డిస్టిక్లో పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయినాక అనౌన్స్ చేసిన ఏకైక నామినేటెడ్ పదవి. నా వయసు చాలా చిన్నదండి. ఈ వయసులో వితౌట్ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ నుండి ఏదేదో సోకాల్డ్ బ్యాక్గ్రౌండ్ చెప్పుకునే వాళ్ళకంతా ఏమి ఇక్కడ నాకు ఇచ్చినాడు పవన్ కళ్యాణ్ గారు. ఇరవై నాలుగు గంటలు పార్టీ కోసం కష్టపడతా అన్న, ఇరవై నాలుగు గంటలు ప్రతిరోజు పనిచేస్తాను. సో కష్టపడతా, ఇంకా నా రాజకీయ జీవితం బాగుండాలనే దానికోసం కృషి చేస్తా. నేను ఒకటి చెప్తాను ఈరోజు, ఆ ఆ ఎవడైతే ఇవన్నీ నా మీద బురద జల్లాలని రాజకీయ కక్షతో నన్నేం చేసుకోలేక మాట్లాడాడో, ఇవన్నీ చేస్తానాడో, ఎవరెవరి దగ్గరికి అది పోలీస్ అధికార ఉన్నతాధికారుల దగ్గరికి వెళ్ళి మిగతా రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి ఎవరెవరు ఎంతెంత ఎంతెంత ప్రెషర్ పెడతానాడో అతన్ని చెప్తాన్నా, నీ రాజకీయ ఎదుగుదల కోసం నువ్వు పని చేసుకుని ఎదుగుతావు, నన్ను నాశనం చేయాలని చేయొద్దు. ఒకరు నాశనం చేయాలని చేస్తే మనమే నాశనం అయిపోతాం. సో దయచేసి ఇదన్నీ గుర్తుపెట్టుకొని నాకు నేను మదనపల్లి జిల్లా ప్రజల్ని కోరుకునేది ఒకటే, ఇవన్నీ చూశారు, సీసీ కెమెరా ఫుటేజ్ విజువల్స్ ఉన్నాయి, వీళ్ళందరూ కూడా చూస్తారు. ఇవి సీసీ కెమెరా ఫుటేజ్ విజువల్స్ కూడా వాళ్ళు వదిలినవే, మావి కాదు. సో క్లియర్గా అతను దాడి చేసినట్టుంది, మా తమ్ముడు కాదు దాడి చేసింది. సో నా తమ్ముడికి ఒక వ్యక్తి తాగేసి ఏదో కొంచెం ఇదైంది. దీంట్లో కూడా ఇంకొక పాయింట్ నేను అడుగుతానండి. ఎఫ్ఐఆర్లో వాళ్ళు కంప్లైంట్ పెట్టిన దాంట్లో మైఫోర్స్ మహేష్ తమ్ముడు ఉమేష్ కత్తితో దాడి చేసినారని ఉంది. ఎక్కడన్నా కత్తి కనిపించిందండి ఇంత వీడియోలో మీకు? పది నిమిషాల వీడియోలో కత్తి కాదు, కనీసం గడ్డి పరక ఉందండి మా చేతుల్లో? ఆ ఒక్క క్వశ్చన్కి ఆన్సర్. రెండు, మైఫోర్స్ మహేష్ పిడిగుద్దులతో దాడి చేశాడన్నారు. మైఫోర్స్ మహేష్ కనీసం ముట్టాడండి, చెయ్యి ఎత్తాడండి మైఫోర్స్ మహేష్? సొంత తమ్ముడు, కన్నబిడ్డ లాంటి తమ్ముడి పైన చేయేస్తా అంటే కూడా మైఫోర్స్ మహేష్ గుమ్మన ఉన్నాడు కదా, ఎట్లాంటి మైఫోర్స్ మహేష్ దాడి చేశారు? లేకపోతే జనసేన పార్టీ ఎట్లాంటి దాడి చేస్తుంది? భారతదేశంలో నేను గర్వంగా చెప్తాను, ఎథిక్స్, వాల్యూస్, ఐడియాలజీస్తో పనిచేసే పార్టీ ఏకైక పార్టీ జనసేన పార్టీ. అలాంటి జనసేన పార్టీ పైన దయచేసి ఇలాంటివి రాయొద్దండి. మీకు రాయాలనుకుంటే నా పైన రాయండి, నా పైన రాయండి, ప్రజలు ఉన్నారు నాకు. ఎన్ని రాసినా మీరు ఎన్ని ఎవరు ఎంతమంది ఎన్ని చెప్పినా ప్రజలు నమ్మరు. మైఫోర్స్ మహేష్ అంటే పన్నెండేళ్ళు పదమూడేళ్ళుగా చూస్తున్నాం మదనపల్లి ప్రజలు. సో దయచేసి రాసేటప్పుడు వాళ్ళు ఎవరన్నా మాట్లాడే వాళ్ళకు కూడా అడుగుతాను, మిగతా వాళ్ళు ఎవరైతే వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడారో దయచేసి చూడండి. నేను నాకెవరు శత్రువులు లేరండి, నాకెవరు శత్రువులు కాదు, నేను అందరితోనూ ఉంటా, అందరిలోనూ ఉంటా. మీరు కూడా దయచేసి ఇవన్నీ చూసి నిజానిజాలు తెలుసుకోండి. ఊరికేనే వాళ్ళు ఎవరు చెప్పుడు మాటలు విని నా పైన బురద జల్లే కార్యక్రమం చేయొద్దండి. కష్టపడి పనిచేస్తాను, ఏ రోజు తప్పు చేయను, తప్పుదారిలో వెళ్ళను, కనీసం మందు ముట్టుకొని సిగరెట్ ముట్టుకొని ఏ తప్పుడు పని చేయను. మైఫోర్స్ మహేష్ అంటే నిజాయితీగా బతుకుతా సచ్చే వరకు, సావనాన సత్తాగిన తప్పు మాత్రం చేయను. సో దయచేసి గుర్తుపెట్టుకోండి, ప్రజలందరూ కూడా ఇది గుర్తించాలని నేను కోరుతున్నాను. అలాగే ఎవరైతే నా మీద ప్రెస్ మీట్ పెట్టి మిగతా వివిధ వివిధ పార్టీలో పెట్టారో వాళ్ళు కూడా దీన్ని గమనించాల్సిందిగా, మీరు ఏదైతే చెప్పారో ఆ మాటలు కొంచెం వాపస్ తీసుకొని కరెక్ట్ కాదని మీరు ఒక మాట పెడితే మంచిది. ఇంకా సమాజం కూడా హర్షిస్తుంది, నాకు కూడా, నేను కూడా సంతోషపడతాను. ఎందుకంటే అందరూ కూడా నా మనుషులు. ఒకవేళ మీరు ఏదో కుల ఫీలింగ్స్తోనో పార్టీ ఫీలింగ్స్తోనో మీరు పెట్టిండొచ్చు, ఇదన్నా చూసి నిజాలు చూసి మీరు ఇచ్చేయండి. ఒకటే మూడు క్వశ్చన్స్ నాది. ఒకటి, దాడి ఎవరు చేశారు? నా తమ్ముడు చేయలేదు, వాళ్ళే దాడి చేశారు, క్లియర్గా సీసీ కెమెరా ఫుటేజెస్ ఉంది. రెండు, ఉమేష్ కత్తితో దాడి చేశాడన్నారు, కత్తి కాదు కదా గడ్డి పరక కూడా లేదు దాంట్లో. మూడు, మైఫోర్స్ మహేష్ దాడి చేశాడన్నారు, గుడి పిడిగుద్దులతో దాడి చేశాడన్నారు, పిడిగుద్దులు కాదు కదా కనీసం నేను చెయ్యి కూడా ఎత్తలేదు. వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటాడా, నా కన్న బిడ్డలాంటి నా తమ్ముడు పైన చెయ్యి వేసినా కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటాడానే కానీ వాళ్ళపైన చెయ్యి కూడా ఎత్తలేదు. సో ఈ మూడిట్లోనూ మీరు న్యాయం చేస్తారని పాత్రికేయ మిత్రుల్ని కోరుకుంటాడా, వేడుకుంటాను. అలాగే నా మదనపల్లి జిల్లా ప్రజలు కూడా నేను కోరుకుంటాను. నేను వైట్ పేపర్ లాంటి వాళ్ళని, నా పైన ఏదో మచ్చ చేయాలని, నేను ఏదో చెడగొట్టాలని నాకేం బ్యాక్గ్రౌండ్స్ లేవండి. పెద్ద పెద్ద దీనిలతో రాలా. మా అమ్మ కండక్టర్, మదనపల్లి ఉండిపోయిన కండక్టర్, ఒక చిన్న కండక్టర్ అంతే మా అమ్మ. కండక్టర్ కొడుకుగా వచ్చిన ఈరోజు పన్నెండేళ్ళు రాజకీయం చేస్తే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఈ జిల్లాలోనే ఎవరికి ఇవ్వని గౌరవం జనసేన పార్టీ తరఫున నాకు ఇచ్చారు. స్టేట్ కమిటీలో నేను ఒకటినే ఉన్నా, ఏపీఎస్సీ డైరెక్టర్గా నామినేటెడ్ పదవుల్లో నేను ఒకటినే ఉన్నాను. సో దీన్ని నిలబెట్టుకొని కాపాడుకోవాలని నేను కృషి చేస్తాను. మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర వేడుకుంటాను. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, my force Mahesh అనే బ్రాండ్ నేమ్ తెచ్చిందే విలేకరు. నాకు అంత బ్రాండ్ నేమ్ తెచ్చింది. నేను చేసిన సేవా కార్యక్రమాలు అన్నీ తీసుకొని వచ్చి మీరే ఎదగదీసి మీరే మీరే తుంచేస్తానంటే ఒకసారి ఆలోచించుకోండి. తప్పు ఉంటే తుంచేయండి, నో నో ఇష్యూ. నా తప్పు ఉంటే తుంచేయండి, ఎవరన్నా కానీ తప్పు చేస్తే తుంచేయండి. పవన్ కళ్యాణ్ గారు మాట అంటారు, తప్పు చేస్తే పవన్ కళ్యాణ్ తల అయినా తెగి పడే ఒక వ్యవస్థ రావాలని మేము ఆ వ్యవస్థ కోరుకుంటాం. మైఫోర్స్ మహేష్ తప్పు చేసినా కూడా మైఫోర్స్ మహేష్ తల తెగిపడే వ్యవస్థ రావాలని కోరుకుంటాం. కానీ నేను తప్పు చేయలే. మదనపల్లి జిల్లా ప్రజలు, మా విలేకరులందరూ కూడా నా పైన దయ ఉంచి ఎవరైతే నా గురించి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళ మీ దృష్టికి తీసుకెళ్ళి మీకు నిజం అనిపిస్తే దయచేసి నాకు సాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. మరొకసారి చెప్తున్నా, జనసేన పార్టీ పైన కానీ, జనసేన పార్టీకి అసలు ఇది లింక్ చేయొద్దండి. జనసేన పార్టీ పైన డిఫెండ్ చేయొద్దండి. జనసేన పార్టీ భారతదేశానికి ఒక ఆస్తి అండి, దాన్ని చెడగొట్టద్దండి. దయచేసి జనసేన పార్టీని కాపాడండి. ఈ ఇష్యూలో మైఫోర్స్ మహేష్కి కూడా ఎటువంటి సంబంధం లేదు. చాలా చిన్న పిటి కేసు అది. దయచేసి మీరు అందరూ సహకరిస్తారని తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.